నీతిగా చెప్పు.
ఉన్నవాడి పేరు
నేనా అవునా? బంకులు బంకులు అన్ని మానే, మర్యాదగా చెప్పు. నీ బిడ్డగాడు ఎక్కడున్నాడు చూపించు.
చూడు, అతను ఏమేమి వర్ణంలో ఉండేది కూడా చెప్తా చూడు.
అదే నిటారుగా చూపించు, వాడు ఎక్కడున్నాడు వాడు.
ఆయన ఏ వర్ణంలో ఉండేది కూడా చెప్తా.
వర్ణం చెప్తావా?
అవునా?
ఓహో, అప్పుడైనా సులభంగా కనుక్కోవచ్చు కదా.
ఆయన ఏమేమి ఆభరణములు ధరించింది కూడా చెప్తా.
కానీ ఆలస్యం ఎందుకో చెప్పు మడే.
నీలవర్ణుడయ్యా, నీలవర్ణుడయ్యా,
అవునా?
చూడు, మర్యాదగా చెప్పు, వాడు ఎవడో చెప్పు మర్యాదగా.
ఇది చెప్తున్నానే, అసలు నీకేమనిపిస్తా ఉంది?
ఏమనిపిస్తున్నది?
ఏమనిపిస్తా?
వాడు ఎక్కడున్నాడు?
ఏం చేస్తా?
ఏ లోకంలో ఉన్నాడు? ఎటువంటి
నువ్వు అర్థం
కాదురా ఈ కోపతాపాన్ని.
నువ్వు అర్థం.
ఏం చేస్తావు?
బాగా చెప్పకంటే బాగా కానీ ఆ శీనుకు చెప్పు, ఊరంతా చెప్తాడు.
చెప్తే ఏమైతుంది?
నువ్వు ఎవరిని పెట్టుకున్నావో శీనుకు చెప్పు.
ఏంద్రా నీకు చెప్పేది బోడిగా, ఇతనికే చెప్తున్నా చూడు. అతను ఏమేమి ఆభరణం ధరించింది కూడా చెప్తా.
అంటే నేను బోడిగానే,
లేకపోతే
నేను బోడిగానే. ఎంత ఉండేది నాకు బొచ్చు.
కాదురా, అదే చిన్న వయసు కానించి సాగి సంతరించిందని
మరి అమ్మ నన్ను బోడిగాడు అనొచ్చునా?
ఏదో కోపతాపం ఉంది.
అమ్మ బోడిగాడే కాదా? ఎవరినో పెట్టుకున్నా అన్నప్పుడు ఇంత కోపం ఉంది. నన్ను చిన్నప్పటి నుంచి ఉన్నాను బోడిగాడు అన్నప్పుడు నీకు ఎంత కోపం రావాల్సిందే.
అయ్యా, నాకెందుకు కోపం రాలేదురా?
నీకు కోపం రాలేదే?
మరి మరి ఆమె కొట్టచ్చు కదా ఇప్పుడు.
కాదు, ఈ కోపతాపాన్ని అంతరించుకునేదానికి అవకాశం లేదు, ఇంకా ఆవేశం ఎక్కువైపోతుంది.
అట్లయితే పండుకో, అట్లయితే గమ్మని పండుకో.
శాంటోన్ పోవాల్సిందప్ప,
ఏడా
శాంటోన్ బాంపా
చాంటూలం పోయింది, వ్యాధి ఉంటే చాంటూలం పోతారా?
నాకు
అలా కాదు, కోపతాపం ఎక్కువైపోతుందిరా.
కోపం వచ్చేది శాంటోన్ పోయేది.
ఓ స్వామి, పెళ్ళాము ఎవరినన్నా పెట్టుకున్నప్పుడు మగవానికి కూడా వ్యాధి అది.
వ్యాధి కాదురా, కోపము, కోపము, రోషము,
అది పాపం కాదు అది, అది కూడా ఒక వ్యాధి. రోసం చేస్తే బీపీ వస్తుంది, బీపీ వచ్చినప్పుడు లక్క వస్తుంది, లక్క వచ్చినప్పుడు షుగర్ వస్తుంది.
అయ్యో అది కూడా వ్యాధే.
అయింది నాకు వచ్చిందా?
లక్వాలు, షుగర్లు అట్లాంటివి మనం ఒళ్ళు.
అవి వచ్చిందా నాకు మొన్న? నువ్వు అనుకోవచ్చు, లేనిపోని టెన్షన్లు వస్తాయి. ఎవరు వస్తాను నా పిల్లానికి మనం కాయలు కావాలని నిద్ర లేక వస్తాం, నిద్ర లేక వస్తాం.
అవునవునులే,
అది నిద్ర లేకపోయినప్పుడు మైండ్ పనికి లేకుండా పోతుంది.
అవును.
ఆయన ఎవరైనా పక్కింటికి పోయి కూర పోతా ఉంటుంది, నేను కూర ఎత్తుకొని వస్తానే. మనం కూరకు పోయినప్పుడు కూడా మనం ఏం చేస్తాము, ఆ పక్కింటికి పోయేటప్పటికి ఈ పక్కింటికి తొంగి చూసుకుంటాం.
అవునా?
అదేమన్నా అయిపోతుందేమో అయిపోతుందేమో, కూర కాదు అది.
అవును.
నేను గాయం చేసిన
అవునా? నేను అటువంటి వాడిని కాదులే, కానీ నాను విడిగాడు కూడా కనుక్కుంటా కదా. కానీ చెప్పు.
చూడు, అతడు ఏమేమి ఆభరణం కలిగినాడో చెప్తా.
ఆభరణాలు చెప్పు. నీ విడిగాడు ఎటువంటి ఆభరణాలు?
కోటి సూర్యకాంతి
నీకున్న విడిగాడు
కోటేశ్వర్య కాంతి మేటి కిరీటము కలిగినవాడు,
కోటి సూర్యుల కాంతి మేటి కిరీటమా?
భుజమున శంకు చక్రములు కలిగినవాడు, బొడ్డును చింతామణి, అరిచేతుల వైకుంఠం, అరికళ్ళు తామ్ర పుష్పం, అటువంటి ఆభరణములు కలిగి ఉన్నాడు.
ఓహో, భుజమున భూచక్రములు కలిగిన వాడు, బొడ్డును చింతామణి. అవునవునులే. అవునా?
నాకు నీటు కాదు.
నీకున్న విటగాడు అటువంటి వాడు అంటావా దేవి?
నువ్వని అనుకున్నావా? ఇంకా ఎటువంటి తెలిసిన నీకు?
అవునా? ఈ నీలవర్ణ ద్రేహము, నొచట కస్తూరి నామము, కోడిసూడి కాంతి మేడి కిరీటము, భుజమున భూచక్రములు, బొడ్డులు చింతామణి, అరికాలు తామర పుష్పము, అరిచేతుల వైకుంఠము నాకు తప్ప ఎవరికి లేవు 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 అనుకున్నా.
అనుకో ఉన్నాడు.
ఇప్పుడు ఎవడో ఉన్నాడో అని చెప్పినావు కదా, కాదు చూస్తా వాడు ఎక్కడున్నాడు వాడు?
నువ్వు అనుకోవచ్చు.
దేవి ఆహా, కళ్ళు మించినోడా బాబా, కళ్ళు మించినోడా బాబా, జగములలో ఉన్నాడా?
7 మంది.